మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కన్యారాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. కన్యారాశి వారికి సంబంధించి శని రవుల యొక్క సమసప్తమం ఏదైతే ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశి మూల త్రికోణం స్వక్షేత్రంలోకి తన ఓన్ హౌస్లోకి అడుగుపెట్టిన శని తన యొక్క ఇంటి నుంచి డైరెక్ట్ ఆస్పెక్ట్ రవి ఇంటి మీద దృష్టి పెట్టడం, ముప్పై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఆయన తన స్వక్షేత్రంలోకి బలంగా రావటం, ఆ వచ్చిన సమయంలో రవి ఇంటి మీద కూడా ఆయన ఆస్పెక్ట్ బలంగా ఉండటం. సాటర్న్ అంటేనే అంధకారానికి అధిపతి ఆయన, బట్ రవి ఇక్కడ వెలుగుకి అధిపతి. ఈయనేమో హౌస్ ఆఫ్ డార్క్నెస్, రవి ఏమో హౌస్ ఆఫ్ బ్రైట్నెస్. సాటర్న్ చూస్తే రిస్ట్రిక్షన్ లిమిటేషన్ ప్లానెట్, రవి చూస్తే authoritative and influencive planet. So ఇలా రెండు వైరుధ్యాలు ఉన్న ప్లానెట్స్, గ్రహాలు ఏవైతే ఎదురు బెదురు సమసప్తమాల్లో వస్తాయో, ఒక ఒకే అపార్ట్మెంట్లో ఎదురు బెదురు ఇళ్లల్లో ఒక ఇద్దరు డిఫరెంట్ నేచర్ ఉన్న వాళ్ళు ఉంటే ఎలా ఉంటుంది, సో ఏంటి అనేది చూసినప్పుడు కన్యారాశి వాళ్ళకి ఈ యొక్క ట్రాన్సిట్ అనేది శని భగవానుడు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ట్రాన్సిట్లో ఉన్నారు ప్రజెంట్. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి కూడా శని యొక్క షష్టమ స్థాన సంచారం అనేది జరుగుతూ ఉంది. శని యాక్చువల్గా తను యోగించే మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఒకటైన షష్టమ స్థానంలో అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తారు. ఆరోగ్యపరంగా, శత్రు విజయం పరంగా, అలాగే రుణ ఒత్తిళ్లను అధిగమించుకునే విధంగా మీకు వచ్చే డైలీ రొటీన్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ, సమస్యలన్నింటినీ కూడా ఉక్కుపాదంతో తొక్కి చక్కగా మూర్ఖత్వంతో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఎంతటి సమస్య వచ్చినా కూడా వీటిని మీరు అధిగమించుకుంటూ వెళ్ళేంత శక్తి మీకు ఇస్తాడు శని. కానీ ఇక్కడ శని డైరెక్ట్ ఆస్పెక్ట్ చూస్తున్నది మాత్రం వ్యయస్థానం మీద. ఆ వ్యయస్థానం శత్రు దృష్టితో రవి ఇంటిని చూస్తున్నాడు. సో కాబట్టి ఇక్కడ మీ డైలీ రొటీన్స్ అన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి కూడా ఖర్చులు అధికమవటం, అవసరమైన ఖర్చులు కొన్ని ఉంటే అవసరం లేని ఖర్చులు, అనవసరంగా పెట్టే ఖర్చులు కూడా పెరుగుతుండటం మీ డైలీ రొటీన్లో చేసేవి. సో అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా కొన్ని చిక్కులు, మీరు ఏదన్నా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఏదైనా డెసిషన్ తీసుకున్నా వాటికి సంబంధించి కొన్ని చిక్కులు, కొన్ని కొన్ని కోర్టు కేసులు వాటిని మీరు అధిగమించాల్సి రావటం, సో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ నుంచి కూడా అనవసరమైన ఖర్చే ఉండటం, సో అది సమ్టైమ్స్ చిల్డ్రన్స్ హెల్త్, ఇక్కడ పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులకి సంబంధించి కావచ్చు, లేదా మీ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి కావచ్చు, ఖర్చులు అనేవి మాత్రం మీ డైలీ రొటీన్కి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా ఎప్పుడైతే వ్యయ స్థానం శత్రుక్షేత్రాన్ని శని భగవానుడు చూస్తున్నాడో ఇక్కడ కొంతవరకు ఆ ఇష్టం లేకపోయినా మనస్పూర్వకంగా కాకపోయినా కొన్ని ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాం, కొన్ని ఖర్చులు అన్ అన్నెసరీగా పెట్టడం, అదేవిధంగా ఒక ఫియర్ ఒక ఫియర్ అనేది పెరుగుతూ ఉండటం. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి కూడా ఒక అనవసరమైన ఫియర్ అనేది, ఒక అనవసరమైన ఆలోచన అనేది ఒక విషయం మీద, అది ఆరోగ్య సమస్య కావచ్చు, సంతానపరమైన విషయాల మీద కావచ్చు, ఈ ఏమైనా కోర్టు కేసెస్, కాన్ఫ్లిక్ట్స్ మ్యాటర్స్ కావచ్చు, అలాగే ఇక్కడ లవ్ లైఫ్ లవ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వివిధ కారణాలు ఏవైనా మీ డైలీ రొటీన్కి సంబంధించి ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, వ్యయ స్థానం మీద యొక్క శని ఇక్కడ శత్రు దృష్టితో చూడటం వల్ల ఒక రకమైన ఫియర్, అలాగే స్లీప్లెస్, కొంచెం sleep disturbance, sleep restriction, expenses ఇలాంటివి కొంచెం మంచి జరుగుతున్న శని సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ శత్రురాశిని చూడడం వల్ల. అయితే ఇప్పుడు ట్వెల్త్ హౌస్ లార్డ్ అయిన రవి ఆయన ఓన్ హౌస్లోకే, స్వక్షేత్రంలోకే ఆయన వచ్చి ఉంటున్నారు. ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి sixth house lord direct aspect ఆయన ట్వెల్త్ హౌస్ మీద ఉంటాం, అది వేరు. ట్వెల్త్ హౌస్ లార్డ్ ఇప్పుడు ఆయన కూడా ఆయన ఓన్ హౌస్లోకి సొంత ఇంట్లోకి వచ్చి ఉన్నారు. సో కాబట్టి ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా ఈ టైంలో రవి శనుల యొక్క ఈ సమసప్తమం ఏదైతే ఉందో ఒక ఒక విషయం గురించి ఎక్కువగా ఒక తీవ్ర ఆలోచన కానీ, దానికి సంబంధించిన సాల్వేషన్కి సంబంధించి కానీ, ఒక ఫైనల్ డెసిషన్కి సంబంధించి కానీ, సో కాబట్టి ఇక్కడ ఇది విపరీత రాజయోగం కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ సిక్స్త్ హౌస్లో సాటర్న్ ఉన్నాడు, ట్వెల్త్ హౌస్లో రవి అక్కడ ట్రాన్సిట్లో ఆయన ఓన్ హౌస్లోనే ఉంటూ ఉండి ట్రాన్సిట్లో ఉంటూ ఉన్నాడు. సో కాబట్టి ఇక్కడ జనరల్గా ఇక్కడ ఇది విపరీతమైన స్ట్రెస్ తర్వాత ఈ మాసం ఆగస్టు పద్దెనిమిది నుంచి కూడా విపరీతమైన స్ట్రెస్ మాత్రం వీళ్ళకు ఉండే మాట వాస్తవం. అయితే విపరీతమైన ఒత్తిడి, విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది. కానీ ఒక నెగిటివ్ జరగబోయి ఇంకో నెగిటివ్ జరిగి అది మీకు కొంత పాజిటివ్గా మారే ఆస్కారాలు. సో ఈ టైం అంతా కూడా కొంత స్లీప్, ఈ వన్ మంత్ కూడా నిద్ర పట్టకుండా ఏ ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువ ఆలోచించడం, ఆ విషయం అయ్యేదాకా కూడా మీకు నిద్ర పట్టకపోవటం, ఇలాంటి పరిస్థితులు అనేవి ముఖ్యంగా ఎక్స్పెన్సెస్ కనిపి ఎక్స్పెన్సెస్కి సంబంధించి.
ఎక్స్పెన్సెస్కి సంబంధించి, ఖర్చులకి సంబంధించి ముఖ్యంగా. అలాగే ఎవరైతే ఫారెన్ ట్రావెల్, అబ్రాడ్ జర్నీస్, దూర ప్రాంత ప్రయాణాలు, సో ఇలాంటివి వాటికి సంబంధించిన విషయాల్లో కూడా చాలా వరకు కూడా ఏమవుతుంది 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 అని ఒక రకమైన టెన్షన్ దానికి సంబంధించి కంటిన్యూ అవుతూ ఉంటుంది ఈ యొక్క ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా. సో కాబట్టి ఇక్కడ మొత్తానికి కన్యారాశి వారికి సంబంధించి మీ డైలీ రొటీన్కి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే మీ ట్వెల్త్ హౌస్ లాసెస్ కానీ, ఎక్స్పెన్సెస్ కానీ, ఖర్చులు కానీ, or spiritual journeys or meditation, ఇవి కూడా ట్వెల్త్ హౌసే, చారిటీస్ are donations ఇవి కూడా. సో వీటన్నిటికీ మధ్య ఒక రకమైన ఒక టగ్ ఆఫ్ వార్ లాగా రవి కూడా ఆగస్టు పద్దెనిమిది నుంచి ఓన్ హౌస్లోకి వచ్చి వ్యయ స్థానం మీద ఆయన యొక్క ఆస్పెక్ట్ కూడా డైరెక్ట్ మళ్ళీ ఆయన సిక్స్త్ హౌస్ నుంచి చూడడం వల్ల మెడికల్ ఎక్స్పెన్సెస్గా కానీ, సో ఇక్కడ కోర్టు కేసెస్కి సంబంధించే కానీ, సో మీ డైలీ రొటీన్లో ఎదురవుతున్న అనేకమైన విషయాల్లో ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేసుకోవడానికి కానీ ఏదైనా సరే ఈ వన్ మంత్ కూడా కొంత ఎక్కువ టఫ్నెస్ ఇన్ ఎక్స్పెన్సెస్ విషయంలోను అండ్ స్లీప్ విషయంలోను, ఈ స్ట్రెస్, ఓ చిన్నపాటి మానసిక భయం విషయంలోను ఉండే ఆస్కారాలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కన్యారాశి వాళ్ళకి. సో మొత్తంగా ఈ ఎఫెక్ట్స్ ఎప్పుడు ఎక్కడ ఏ వారంలో ఏ డేస్లో ఎక్కువ ఉండొచ్చు ఏంటి అనేది మన వీక్లీ రాశి ఫలాలు ఫాలో అయితే ఇంకా బాగా తెలుస్తుంది. మొత్తంగా కన్యారాశి వాళ్ళకి సంబంధించి శని రవుల యొక్క సమసప్తమానికి సంబంధించి ముప్పై సంవత్సరాల తర్వాత ఇద్దరు ఎదురు ఎదురు బెదురు అవటం. సో మీరు కూడా ఎక్స్పీరియన్స్ చెయ్యండి, ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలిస్తే మీ ఎక్స్పీరియన్స్ కూడా కామెంట్లో పెట్టచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.